సున్నా.
సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా మరో స్నేహితురాలు గురించి చెప్తానన్నాను కదా. మందులు, ఇంజెక్షన్లు, డాక్టర్లంటే మహా చికాకు తనకి. నాలుగు లంకణాలు చేస్తే ఏ జబ్బైనా పారిపోతుందనేది తన పాలసీ. తిండి తినడం మానేయడం, మరీ అలసిపోతే పడుకోవడం చేస్తుంది. మందులు మాత్రం చస్తే వేసుకోదు. మరీ రోగం ఎక్కువైతేనో అందరూ బలవంతం చేస్తేనో డాక్టర్ దగ్గరికి వెడుతుంది. డాక్టర్ గారు పది మాత్రలు వేసుకోమంటే ఐదు మాత్రలతో సరిపుచ్చేస్తుంది. తగ్గిపోయింది కదా, ఎందుకు తగ్గాక కూడా మందులు వాడడం అంటూ సొంత నిర్వచనాలను ఇచ్చేస్తుంది. ఈ కార్యక్రమం తర్వాత మరో ఫ్రెండ్ గురించి కూడా చెప్తాను.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. సకలం ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసిందండి. మరి మనతో ఉన్నారు మంజుల గారు. మంజుల గారు ఈ రోజు మనకి మసాలా వడ కర్రీ తయారు చేయడం నేర్పించబోతున్నారు. సో మరి మసాలా వడ కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అలాగే మంజుల గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం మంజుల గారు.
నమస్కారం అండి.
మంజుల గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఫలక్నుమా నుండి వచ్చానండి.
ఓకే, ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. Okay, so మరి ఈరోజు మసాలా వడ కర్రీ అని ఆల్రెడీ నేను చెప్పేశాను.
వడకర్రీ.
సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే. నూనె, చింతపండు, ఉల్లిపాయలు, పోపు దినుసులు, కరివేపాకు, నువ్వులు, ఉప్పు, మిర్చి, కరి కొబ్బరి, గరం మసాలా, తినే సోడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీలు, కొత్తిమీర, కారం, పసుపు.
సో మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, దీన్ని ఎలా తయారు చేయాలి?
అవును. ఫస్ట్ మనం మినప్పప్పు పేస్ట్ తీసుకొని వడలకు రెడీ చేసుకోవాలండి.
అంటే మినపప్పు పేస్ట్ అంటే నానబెట్టి,
నానబెట్టి టూ అవర్స్ నానబెట్టిన తర్వాత పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఓకే
మనం ఇప్పుడు ఈ పేస్ట్లో సోడా, సాల్ట్ వేసి వడలు చేసుకోవాలండి.
ఓకే, ముందే బాండి పెట్టేసేద్దామా?
బాండి పెట్టి పెట్టేస్తామండి. చాలండి. ఇప్పుడు ఈ పేస్ట్లో మనం కొద్దిగంత సోడా, సాల్ట్ వేసుకోవాలండి.
ఓకే
బాగా మిక్స్ చేసిన తర్వాత వడలు చిన్నగా వేసుకోవాలండి.
ఓకే, అంటే మామూలుగా వడల్లా కొంచెం చిన్న సైజు
చిన్న సైజు వడ టైప్గా వేసుకోవాలి.
సో అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా కర్రీ ప్రిపేర్ చేయాలి.
కర్రీ ప్రిపేర్ చేసి ఇవి అప్పటి వరకు చల్లగా అయిపోతే అప్పుడు కర్రీలో వేసేయాలి.
ఓకే, సో మొత్తం అన్నీ ఇలా చేసేసుకుందాం.
అవునండి.
సో ఈ కలర్ వచ్చేంత వరకు ఉంటే సరిపోతుందండి?
అవునండి, ఇట్లా చేయాలి. ఇప్పుడు తీసేసుకుందాము.
ఓకే, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి.
స్టవ్ ఆపేసేయాలా?
స్టవ్ ఆపద్దు. ఇప్పుడు వేరే బాండి తీసుకొని మనం మసాలా అంతా ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలండి.
ఓకే.
పోపు దినుసులు వేయాలండి. కరివేపాకు అండి. నెక్స్ట్ కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్,
తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పసుపు.
ఓకే.
ఇది నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయ పేస్ట్ అండి.
ఓకే.
చింతపండు గుజ్జు కూడా అన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి.
ఓకే. నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయలు, అలాగే చింతపండు పేస్ట్ మొత్తం మిక్స్ చేసి పేస్ట్ లాగా చేసుకోవాలి.
పల్లీలు, ఉల్లిపాయల, చింతపండు పేస్ట్ మొత్తం మిక్స్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు వేసేస్తాం. వాటర్ తీసుకుందాం.
వాటరు.
వాటర్. నెక్స్ట్ ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలండి తగినంత.
ఓకే. అంటే ఇది కొంచెం ఉడకాలా?
ఉడకాలండి. కారం, ఉప్పు, కరివేపాకు వేసుకోవాలండి కొద్దిగంత. దించే ముందు జీలకర్ర, ధనియాలు, మెంతులు పౌడర్ అండి ఇది.
ఓకే. జీలకర్ర, ధనియాలు, మెంతులు, గరం మసాలా అన్నీ కలిపి మిక్స్ చేసి.
మెంతులు, గరం మసాలా ఇవన్నీ పౌడర్ చేసుకుని మిక్స్ చేసిన పౌడర్.
ఓకే.
ఇప్పుడు కొత్తిమీర అండి.
సో కొత్తిమీర తర్వాత వడలు
వడలు
కొంచెం ఉడకనివ్వాలండి.
ఉడక ఉడకాల్సిన అవసరం లేదండి. డీప్ ఫ్రై చేసాం కదా వడలు, జస్ట్ కొంచెంసేపు ఒక టూ మినిట్స్ అట్లా ఉన్న తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోవాలండి.
ఓకే.
కర్రీ రెడీ అండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా.
ఓకే, మసాలా వడ కర్రీ రెడీ అయిపోయిందండి. సో మరి దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మసాలా వడ కర్రీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మినపప్పు పేస్ట్, ఉల్లిపాయలు, కారం, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీలు, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, గరం మసాలా కలిపిన పొడి, నువ్వులు, పసుపు, కొబ్బరి ముక్కలు, నూనె, పచ్చిమిర్చి, వంట సోడా. మసాలా వడ కర్రీ తయారు చేసే విధానం: ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మినపప్పు పేస్టును తీసుకొని దానిలో వంట సోడా, ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. తర్వాత రెడీగా పెట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని చిన్న చిన్న వడల్లాగా వేసి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బాండి తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసి వేడెక్కాక దానిలో పోపు దినుసులు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రెడీగా చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, చింతపండు గుజ్జు, కొబ్బరి, ఉల్లిపాయ మిశ్రమం, నీళ్లు కూడా వేసి బాగా కలుపుకోవాలి. దానిలో కారం, ఉప్పు, మరికొన్ని నీళ్లు వేసి బాగా కలిపి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం ఉడికిన తర్వాత దానిలో కరివేపాకు, ధనియాలు, మెంతులు, గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర, చివరగా వడలు కూడా వేసి బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించి సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీర.